క్యాండిడేట్ కాబట్టి రూల్ ప్రకారం ఆయన ఫస్ట్ ప్లేస్ వచ్చింది అనుకుందాం. కేటగారికల్గా నాది జీవి సుందర్ ఎస్, ఆయనది డివి రాఘవులు are. Are తర్వాత ఎస్ రావాలి, కానీ ఆయన 17వ పేరు, నాది 34వ పేరు. ఆర్కి ఎస్కి మధ్యలో ఇంకో 4-5 తీసుకున్నాడు. అంటే ఆయనదేమో డి తీసుకున్నారు, నాదేమో ఎస్ తీసుకున్నారు. ఏ రకంగా తీసుకున్నారంటే మనకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన రూల్స్ ప్రకారం తీసుకున్నట్టే నాకు కనబడింది. ఎనీవేస్, అది రిటర్నింగ్ ఆఫీసర్ గారి ఇష్టం కాబట్టి దాని గురించి నేను ఎక్కువ వెళ్ళను. కానీ ఈ రోజున ప్రెస్ మీట్ పెట్టిన ఒక ముఖ్య అంశం ఏంటంటే, కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారిని అర్జెంట్గా ఎలక్షన్ కమిషన్ డిస్క్వాలిఫై చేయాలి. ఎందుకు డిస్క్వాలిఫై చేయాలంటే, మోడల్ కాండక్ట్ ఏదైతే ఉందో, election model code of conduct ఏదైతే ఉందో అది క్లియర్గా ఆయన తప్పారు. మీరు చూసినట్టుగా అయితే నా వెనకాల డిస్ప్లే అవుతున్న టీవీలో క్లియర్గా కూటమి అభ్యర్థి అయిన పేరాబత్తుల రాజశేఖర్ గారు ఓటర్లకి మీకు టికెట్లు కొంటాం, మీకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేస్తాం అని ఒక ఫామ్ ఇచ్చారు. నేను దాని గురించి 9వ తారీఖున రిటర్నింగ్ ఆఫీసర్ గారికి ఈమెయిల్ రాయడం జరిగింది. 9వ తారీఖున ఈమెయిల్ రాసిన తర్వాత కూడా ఆపుతారేమో, యాక్షన్ తీసుకుంటారేమో అనుకున్నాను. 9వ తారీఖు నుంచి ఈరోజు ఎంత అండి, 14వ తారీఖు. 9వ తారీఖు తర్వాత 12వ తారీఖు ఇంకా రెస్పాన్స్ రాపోయేసరికి ceo.nic.in ఏదైతే ఎలక్షన్ సెంట్రల్లో ఈమెయిల్ ఉంటుందో దానికి కూడా ఈమెయిల్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. దాని తర్వాత మళ్ళా నిన్న రిటర్నింగ్ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళాను. కాకపోతే మేడం కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను డిప్యూటీ రిటర్నింగ్ ఆఫీసర్ డిఆర్ఓ గారు ఎవరు ఉంటారో ఆయనకి ఈ కంప్లైంట్ కాపీ ఇచ్చి ఈ కంప్లైంట్ కాపీతో ఫోటో తీయించుకోవడం జరిగింది. క్లియర్గా ఓటర్స్ని మభ్యపెట్టడం, మీకు డబ్బులు ఇస్తాం లేదంటే మీకు టికెట్లు కొంటాం రండి అని పిలవడం, it is pure violation of law. Model code of conduct ఆయన తప్పాడు కాబట్టి ఖచ్చితంగా రిటర్నింగ్ ఆఫీసర్ గారు దీని మీద ఎంక్వైరీ పెట్టాలి. ఎంక్వైరీ పెట్టి కూటమి క్యాండిడేట్ అయిన రాజశేఖర్ గారిని డిస్క్వాలిఫై చేయాలని కోరుతున్నాను. ఓటర్లు అనగానే మార్కెట్.